Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈరోజు video లో సంక్రాంతి స్పెషల్గా చేసుకునే మరో రెసిపీని చూపించబోతున్నాను. అదే కారం కాజాలు. ఇవి చాలా ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చేసేసుకోవచ్చు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే ఇక్కడైతే నేను ఫోర్ కప్స్ గోధుమ పిండిని తీసుకున్నాను. అందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వాము తీసుకోండి. వాముని కొంచెం చేత్తో ఇలా క్రష్ చేసినట్టుగా చేసి వేసుకుంటే అప్పుడు దాని ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలుస్తుంది. అలాగే ఇందులో నేను కొద్దిగా కలోంజీ సీడ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా అన్నీ వేసుకున్నాక ఇందులోకి మనం కాగబెట్టిన నూనె కానీ నెయ్యి కానీ లేదా ఇక్కడ చూపిస్తున్నట్లుగా బటర్ కానీ తీసుకోండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా బాగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ చూసుకొని సాల్ట్ ఏదైనా సరిపోతే కనుక సాల్ట్ కొద్దిగా వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇక్కడ చూపిస్తున్నట్లు సాఫ్ట్ ముద్దని ప్రిపేర్ చేసుకోండి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలు తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్లుగా చపాతీలాగా చేసుకోండి. కొంచెం మందం ఉండేలాగా రోల్ చేసుకుంటే మనకి ఈ కాజాలు అనేవి బాగా వస్తాయి. ఇలా చపాతీలాగా చేసుకున్నాక కత్తితో కానీ లేకపోతే ఇక్కడ చూపిస్తున్నట్లుగా మీ దగ్గర ఇలాంటిది ఉంటే కనుక దీంతో కానీ ఇలా స్క్వేర్ షేప్లో కానీ లేదా డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోండి. షేప్ అనేది మన ఇష్టం, మనం ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలానే మిగిలిన పిండితో కూడా ఇలా చపాతీలాగా చేసుకొని ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ కట్ చేసిన స్క్వేర్ షేప్స్ని అంటుకోకుండా ఏదైనా ఒక ప్లేట్లో విడివిడిగా వేసి ఉంచుకోండి, లేకపోతే ఇవన్నీ అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ చూపిస్తున్నట్లుగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం కట్ చేసిన స్క్వేర్స్ని ఈ ఆయిల్లో సరిపడినన్ని వేసుకొని మంటని హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోండి. ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేయాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోండి. ఇది మరీ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయమాకండి, ఎందుకంటే ఇవి కలర్ చేంజ్ అయిపోతాయి కానీ లోపల మాత్రం మెత్తగా ఉండి సరిగ్గా ఫ్రై అవ్వవు, అలాగే మనకి క్రిస్పీగా రావు. కాబట్టి మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలానే మిగిలిన స్క్వేర్స్ని కూడా ఫ్రై చేసుకొని పక్కకి తీసుకుంటే మన కారం కాజాలు అనేవి రెడీ అయిపోతాయి. ఈ కాజాలతోనే మనం తీపి కాజాలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వాటిని కొద్దిగా బెల్లం కరిగించి అందులో ఈ కాజాలు వేసి బెల్లం పాకం మొత్తం ఈ కాజాలకి పట్టినాక పక్కకు తీసుకుంటే మనకి తీపి కాజాలు కూడా రెడీ అయిపోతాయి. సో ఒకే పిండితో మనం రెండు snacks అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా ఎంతో ఈజీగా ఇంట్లోనే మనం ఎప్పుడైనా snacks తినాలనిపించినా లేకపోతే ఇలా పండగలకి క్విక్గా చేసుకోవాలన్నా బెస్ట్ రెసిపీ ఏదంటే ఈ కాజాలే అనమాట. మీకు ఆ తీపి కాజాలు కూడా రెసిపీ కావాలంటే కనుక కమెంట్స్లో చెప్పండి.
ఎలా ఉందో టేస్ట్ చేసి రీతు చెప్పిద్ది. టేస్ట్ చేయి.
ఏంటిది?
snacks తిని చెప్పి ఎలా ఉన్నాయో.
బాగున్నా అమ్మ, బాగున్నా, ఇంకా తింటా.
తిను.
మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉన్న కామెంట్లో చెప్పండి.
బాయ్.
బాయ్.